వ్యాపారాలు చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ముద్రా లోన్లు ఇచ్చి పేదవాడిని కొంచెం ఎంకరేజ్మెంట్ కోసంగా అనేక పథకాలను ఇవ్వడం జరుగుతుంది. అలాగనే అనేక రకాలైన సంక్షేమ పథకాలని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక పక్క రహదారుల్ని అభివృద్ధి చేస్తున్నాడు, ఒక పక్క రైల్వేని అభివృద్ధి చేస్తున్నాడు, ఒక పక్క సాగరమాల పేరుతోటి సముద్రం ఒడ్డున రోడ్లు రోడ్లు వేసేదానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగనే ఉజ్వల గ్యాస్ ప్రతి పేద మహిళ కోసం, ప్రతి ఇంట్లో గ్యాస్ లేని మహిళల కోసం ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా అనేక చెప్పుకుంటూ పోతే భారత్ రైస్ ఇరవై తొమ్మిది రూపాయలకి అరవై రూపాయల కేజీ రైస్ మనం ఈరోజు మార్కెట్లో కొంటుంటే త్వరలో ఇరవై తొమ్మిది రూపాయలకి ప్రతి ఒక్క ఇంటికి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇప్పుడు భారత్ రైస్ ఇవ్వడం జరుగుతుంది.
భారత్ రైస్.
విశ్వకర్మ యోజన పథకం పేరుతోటి పద్దెనిమిది రకాల కుల వృత్తుల వాళ్ళకి ఉచితంగా రెండు ఉచితంగా పదిహేను వేల రూపాయలు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. లక్ష రూపాయల్ని ప్రభుత్వం లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, మీరందరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి, నరేంద్ర మోడీ గారి నుంచి మనకి ఏం వస్తున్నాయి, ఏ సంక్షేమ పథకాలు వస్తున్నాయి, మనకి చేరుతున్నాయి. ఈరోజు ఆయుష్మాన్ భారత్ పేరుతోటి ప్రతి కుటుంబంలో ఏ ఏ వ్యక్తికైనా ఆరోగ్యం బాగలేకపోతే ఐదు లక్షల రూపాయల్ని ఉచితంగా ఏ ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో కాకపోయినా తెలంగాణలో కానీ, చెన్నైలో కానీ, కేరళలో కానీ, కర్ణాటకలో కానీ, ఉత్తరప్రదేశ్లోకైనా సరే ఈ ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకెళ్తే మీకు ఉచితంగా ఎలాంటి ఆపరేషన్ అయినా చేస్తున్నారు. ఇది ఆయుష్మాన్ భారత్ కార్డు కాదా? ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకం కాదా? కాబట్టి ఇలాంటి అనేక రకాలైన పథకాలను ప్రవేశపెట్టారు.
పెన్షన్
కాబట్టి వృద్ధాప్య పెన్షను, అలాగనే
ఈశ్రమ్ ఈశ్రమ్.
అనేక కార్మికుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, విద్యల విద్య చదువుకునే పిల్లలకి విదేశాలకు వెళ్ళేదానికి పూర్తి సహాయ సహకారాలు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, ఈరోజు అనేక రకాలైన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు. కాబట్టి ఈ భారతదేశాన్ని ఎదుగుతున్న భారతదేశంగా, అభివృద్ధి చెందుతున్న దేశంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చూపిస్తున్నారు.